అందరికీ నమస్కారం అండి. నా పేరు బి రవికుమార్. నేను సీనియర్ మేనేజర్గా క్యాన్ఫిన్ homes limited, sponsored by Canara bank, Mangalagiri బ్రాంచ్కి సంబంధించిన బ్రాంచ్లో నేను సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మా కొలీగ్స్ అయినటువంటి ప్రసాద్ మరియు నవీన్, మా ముగ్గురు ఆధ్వర్యంలో ఒక పార్ట్ ఆఫ్ సిఎస్ఆర్ యాక్టివిటీ భాగంగా ఈరోజు మన మంగళగిరి ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించి మనం డాక్టర్ గారిని, మన సిఎస్ఆర్లో భాగంగా డాక్టర్ గారిని సంప్రదించగా వాళ్ళు మనకు కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు. ఒకటి కరెంటుకు సంబంధించిన రిక్వైర్మెంట్, నెక్స్ట్ అట్లానే ఈసీజీ మరియు త్రీ పారామోనిటర్కి సంబంధించిన రిక్వైర్మెంట్ చెప్పారు. సో మనం డాక్టర్ గారిని వారు ఇచ్చినటువంటి రిక్వెస్ట్ ద్వారా మనం హెడ్ ఆఫీస్కి మనం ప్రపోజల్ పంపిస్తే వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఈ సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా 5.2 KV channel solar machine మరియు ఒకటి ఈసీజీ మిషను మరియు రెండు త్రీ పారా మానిటర్ సంబంధించింది మనం హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. వీటి వర్త్ సుమారుగా 6.5 లక్షల వరకు ఉండొచ్చు. దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks చెప్పుకుంటున్నాను మా క్లస్టర్ హెడ్ అయినటువంటి శ్రీనివాస్ గారు మరియు రెస్పెక్టెడ్ ఎండి సార్ మరియు డీజీఎం సార్, మా క్యాన్ఫిన్ హోమ్స్ సంబంధించిన టాప్ మేనేజ్మెంట్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Canfin homes limited Mangalagiri branch ప్రతినిధులు తమ సంస్థ తరపున మంగళగిరి ప్రభుత్వ వైద్యశాలకు అవసరమైన సుమారు 6.5 లక్షల విలువైన 5.2 KV channel solar machine, ECG machine వితరణ చేశారు. ఈ మేరకు శనివారం జరిగిన వితరణ కార్యక్రమంలో కేన్ఫిన్ homes limited Mangalagiri branch senior manager B Ravikumar, సిబ్బంది, మంగళగిరి ప్రభుత్వ వైద్యశాల వైద్యులు పిపిజి పద్మజ, పి స్నేహరాజ్, ఆసుపత్రి సిబ్బంది జి సికిందర్, ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ కెవి సాయిప్రసాద్, మంగళగిరి శాఖ కోశాధికారి దంతవైద్య నిపుణులు మాజేటి వంశీకృష్ణ, ప్రజారోగ్య వేదిక ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీజీహెచ్ వైద్యులు పద్మజ మాట్లాడుతూ, మంగళగిరి ప్రభుత్వ వైద్యశాలకు మౌలిక వసతులు సమకూర్చడంలో ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ కెవి సాయిప్రసాద్ ఇతోధిక సహకారం అందిస్తున్నారని వారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే వైద్యశాలకు సోలార్ ప్యానెల్, ఈసీజీ పరికరాలు వితరణ చేసిన కేన్ఫిన్ హోమ్స్ లిమిటెడ్ మంగళగిరి బ్రాంచ్ ప్రతినిధులకు కూడా డాక్టర్ పద్మజ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన సీనియర్ మేనేజర్ గారికి, సాయి ప్రసాద్ గారికి, స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మరి ఈ దినం క్యాన్ఫిన్ హోమ్స్ నుంచి మనకి సోలార్ ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా ఒక ECG machine and two multi para monitors ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా హాస్పిటల్కి చాలా నీడ్. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి సమ్మర్ సీజను, మేము థియేటర్ రన్ చేయాలన్నా ఒక్క నిమిషం, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, ఒక్క నిమిషం కూడా మనం ఉండలేకపోతున్నాం ఫ్యాన్ లేకపోతే. సో ఇటువంటి సిచ్యుయేషన్లో లోపల స్వెట్టింగ్ తోటి పేషెంట్ ఇబ్బంది పడకుండా, అదేవిధంగా మేము కూడా స్మూత్గా ఆపరేషన్స్ చేయడానికి ఇది చాలా అవసరం. అలాగే మానిటర్స్ కూడా మనకి ఈసీజీ మిషన్ కానీ మానిటర్స్ కానీ చాలా ఇంపార్టెంట్. ఈసీజీ మిషన్ తోటి మనం ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్లో వాటిని హార్ట్ అటాక్స్ అవన్నీ ఐడెంటిఫై చేయడానికి, అలాగే మానిటర్స్, ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత, పల్స్ రేట్ ఎలా ఉంది, ఏంటి అనేది చూడడానికి, వీటన్నిటికీ కూడా చాలా ముఖ్యమైనటువంటివి. మరి మన సీనియర్ మేనేజర్ గారు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని సంప్రదించి ఏం కావాలని అడిగినప్పుడు, మేము ఇవన్నీ అడిగినప్పుడు వారు మరి ఎంతో యాక్టివ్గా స్పందించి మాకు ఇవన్నీ ఏర్పాటు చేశారు. వారికి మా హాస్పిటల్ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారములు. అలాగే సాయి ప్రసాద్ గారికి కూడా మాకు వెన్నంటి ఉండి అన్నీ ఏర్పాటు చేస్తూ ప్రతి విషయంలో హెల్ప్ఫుల్గా ఉండి నిమిష నిమిషానికి మాకు ఇన్ఫర్మేషన్ని తెలియపరుస్తూ ఏర్పాటు చేసినటువంటి విధానానికి సాయి ప్రసాద్ గారికి కూడా మా హృదయపూర్వక నమస్కారములు హాస్పిటల్ తరపు నుంచి. Thank you.
In audio. In audio.